బొగ్గుల నరసింహులు, ఉల్లిపాయల లక్ష్మణ, బొగ్గుల ఇస్రాయిల్.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.
కొంచెం రెండు గ్రామాలు కలుపు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
బొగ్గుల ప్రభుదాస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా అబ్దుల్ గారి ఆధ్వర్యంలో మండల నాయకులు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మల్లయ్య, చెన్నారెడ్డి గారు, మల్లేషు, ఇక్కడ ఉన్నటువంటి ఈరన్న గౌడు, ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ పెద్దమరివీడు పేరు పేరున ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు రజకులు, వాల్మీకులు, దళితులు, బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బొగ్గుల కుటుంబం, బొగ్గుల ప్రభుదాస్, అదేవిధంగా అబ్దుల్లా గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ ఎస్సీ అంటే తెలుగుదేశం పార్టీ, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించుకుని, 5 ఏళ్ల ఈ ప్రభుత్వంలో వైసీపీ పాలనలో మన కుటుంబాలకు కానీ మన వర్గాలకు కానీ ఎవరైనా ఒక్క రూపాయి న్యాయం చేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక్క చుక్క నీళ్లు లేనటువంటి గ్రామంగా తయారు చేసి పెద్దమరివీడిని అభివృద్ధికి దూరం చేసి కనీసం మామూలుగా మౌలిక సదుపాయాలు నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున పెట్టిన నిధులు కూడా ఆ డబ్బులు కూడా ఉపయోగించుకోకుండా ఇటు రైతుల్ని సాగునీరుకు దూరం చేశారు, ఇటు మన ఊర్లో మన ఇళ్లకు త్రాగునీరు దూరం చేశారు. కాబట్టి రేపు భవిష్యత్తులో మళ్ళీ సైకిల్ కు ఓటు వేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుంటే తప్ప మనకు భవిష్యత్తే లేదని చెప్పి 13 రోజుల్లో మన భవిష్యత్తు నిర్ణయించుకునేటువంటి రోజు అదే మన ఎలక్షన్ రోజు. ఈ ఉత్సాహం చూస్తున్నారు మీరు. ఏ మండలం పోయినా, ఏ గ్రామం పోయినా, ఎక్కడ నుంచి ఈ రోజు చేరికలు వైసీపీ పార్టీ నుంచి వచ్చే మీరందరూ కూడా ఖాళీ అయిపోయి వైసీపీ పార్టీ డబ్బుల సంచులతోటి ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టినా అభిమానం ముందు డబ్బు ఆగదనే విషయం ఈ రోజు నిరూపణ అవుతుంది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు.
రానున్నటువంటి ఎన్నికల తేదీన ఈ అభిమానం, ఈ చప్పట్లు, ఈ కేరింతలు, ఈ ఈలలు ప్రతి ఒక్కటి కూడా ఒకరు 10 మందిని, 10 మంది 100 మందిని, 100 మంది 1000 మందిని ఓట్ల రూపకంగా వేసి 130 సార్లు బటన్ నొక్కాడంటే జగన్మోహన్ రెడ్డి. నొక్కి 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 5 ఏళ్లు పరిపాలన చేశాడు. అందుకే మనమేమి నొక్కాలా? నీ ప్రభుత్వం ఇంకా చాలు, నీ ఫ్యాన్ రెక్కల్ని ఏదైతే చెప్పాడు సిద్ధం సిద్ధం అన్నాడు ఆయన. మనందరం సిద్ధంగా ఉన్నాం. దేనికి? నీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి 130 సార్లు నువ్వు బటన్ నొక్కితే రెండే రెండు బటన్లు మనం నొక్కబోతున్నాం రేపు. ఒకటి సైకిల్, జయనాగేశ్వరుడు ఎమ్మెల్యేగా ఆశీర్వదించే బటన్. రెండవ బటన్ కురవ సామాజిక వర్గానికి చెందిన బస్తిపాటి కురవ నాగరాజు గారిని ఎంపీగా గెలిపించుకునే బటన్ నొక్కి మన పెద్దమరివీడిలో ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మన అన్ని వర్గాలు కూడా అభ్యున్నతి చెందే విధంగా ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ.